దేశంలో ఒక చర్చ జరుగుతున్నది ఏంటంటే, బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయలేదు, బిఎన్ రావు అనేటైనే రాజ్యాంగం రాసిండు అని అనిల్ మిశ్రా అనేటువంటి ఒక మధ్యప్రదేశ్ అడ్వకేటు మాట్లాడడం జరిగింది. దానికి చాలా మూతోడ్ జవాబ్, జబర్దస్త్ జవాబు, మంచి మంచి అంబేద్కర్ అన్యాయ న్యాయవాదులు, మధ్యప్రదేశ్కు సంబంధించిన వాళ్ళు, ఢిల్లీకి సంబంధించిన వాళ్ళు, గుజరాత్కు సంబంధించిన వాళ్ళు, యూపీకి సంబంధించినటువంటి వాళ్ళు చాలా చక్కగా, చాలా బ్రహ్మాండంగా మంచి పాయింట్స్తోని అనిల్ మిశ్రా అనేటువంటి వానికి బ్రహ్మాండమైనటువంటి జవాబు ఇవ్వడం జరిగింది. కానీ అనిల్ మిశ్రా లాంటి ఇటువంటి దొంగ నా కొడుకులు, లఫూట్ నా కొడుకులు, లోఫర్ నా కొడుకులు యావత్ భారతదేశంలో కొద్దిమంది వెనక ఉండి మాట్లాడిస్తారు. అరే దేశం అంతా తెలుసయా, ప్రపంచమంతా తెలుసు, భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా ఉండి వారు ఈ రాజ్యాంగాన్ని రూపొందించరు అనేటువంటి విషయం అందరికీ తెలుసు. ఈ దేశం లోపల పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో సైమన్ కమిషన్ వచ్చినప్పుడే సైమన్ కమిషన్ ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టినటువంటి ప్రతిపాదనలు పంతొమ్మిది వందల ముప్పై, పంతొమ్మిది వందల ముప్పై ఒకటి, పంతొమ్మిది వందల ముప్పై రెండు లండన్లో జరిగినటువంటి మొదటి రౌండ్ టేబుల్ సమావేశం, రెండవ రౌండ్ టేబుల్ సమావేశం, మూడవ రౌండ్ టేబుల్ సమావేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చేసినటువంటి ప్రతిపాదనలను, దాని ఆధారంగా వచ్చినటువంటి నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్, పంతొమ్మిది వందల ముప్పై ఐదు యాక్ట్, అది భారత రాజ్యాంగానికి ఒక బేస్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎకనామిక్స్లో పిహెచ్డి, సోషాలజీలో ఒక గొప్ప మాస్టర్, వరల్డ్ హిస్టరీలో గొప్ప మాస్టర్, ఇండియన్ హిస్టరీలో గొప్ప మాస్టర్, అన్ని రిలీజియన్స్ చదివినటువంటి వాడు, Bharat law, doctor of laws Germany లోపల, కొలంబియా లోపల, ఆక్స్ఫర్డ్ లోపల చదివి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది కంటే ముందే వారు ప్రపంచంలో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నింటినీ కూడా వారు చదివినరు. తర్వాత రాజ్యాంగాన్ని రాసేటప్పుడు దానికి వారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా వారు ఉన్నారు. అయితే డ్రాఫ్టింగ్ కమిటీ కమిటీ డిబేట్స్ ఉన్నాయి. ఎట్లా ఫండమెంటల్ రైట్స్ ఎట్లా తయారు చేశారు, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ ఎట్లా తయారు చేశారు, దేవ ఆర్టికల్ త్రీ ఏంది, చిన్న రాష్ట్రాలు ఎట్లా చేయాలి, centre state relations, executive, judiciary, legislature, దీన్ని ఎట్లా quasi federal, federal, unitary in federal, ఈ డిబేట్స్ ప్రతి అంటే రెండు వందల తొంభై పైచిలుకు మెంబర్లు అక్కడ ఉన్నప్పటికీ కూడా డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు కూడా అక్కడ లేరు. డ్రాఫ్టింగ్ కమిటీలు అందరూ ఒకరు అమెరికా వెళ్ళిపోయిండు, ఒకైనా చనిపోయిండు, అది అందరికీ తెలుసు. అంబేద్కర్ గారు ఒక్కరే దీన్ని అంతా కూడా దీన్ని అంతా కూడా ఏంటంటే దీన్ని క్రోడీకరించి వారికి ఒక గొప్ప నాలెడ్జు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది కంటే ముందే వారు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలన్నింటినీ కూడా వారు అధ్యయనం చేసి వచ్చే అటువంటి స్వతంత్ర భారతదేశానికి ఎటువంటి రాజ్యాంగం ఉండాలనేటువంటి ఐడియా వారికి పంతొమ్మిది వందల ముప్పై కంటే ముందే వారికి ఆ ఐడియా ఉంది. దాని ద్వారా ఒక గొప్ప రాజ్యాంగాన్ని వారు తయారు చేశారు. రాజ్యాంగం ఎంత బ్రహ్మాండంగా పనిచేస్తున్నది అనేటువంటిది దేశానికి తెలుసు, ప్రపంచానికి తెలుసు. ఇలా భారతదేశం అందరూ కూడా హైకోర్టు జడ్జిలు, సుప్రీంకోర్టు జడ్జిలు, హైకోర్టులు, సుప్రీంకోర్టులు, పార్లమెంటు, అసెంబ్లీలు అందరూ కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారే ఈ రాజ్యాంగ నిర్మాత అనేటువంటిది అంతా it is a well established theory. మరి ఈ దొంగనా కొడుకు అనిల్ మిశ్రా అని తెలియదు. ఇక్కడ కూడా పెంటనా కొడుకున్నాడు, ఇక్కడ వాడు కూడా మాట్లాడు. ఈ పెంటనా కొడుకు, ఈ దొంగ నా కొడుకులతోని మాట్లాడిచ్చేది ఎవరు? దీని వెనుక ఏమున్నది? ఈ పెంటనా కొడుకులు, ఈ దొంగ నా కొడుకుల మైండ్ లోపల ఒక విషము, ఒక పెంట, ఒక కులవాదము, ఒక మనువాదము, ఈ ఎప్పటికి మళ్ళీ ముందుకు తెచ్చేటువంటి వాదాన్ని, ఒక కుట్రలు కుతంత్రాలు ఉన్నటువంటి ఒక భారత సమాజం, భారతదేశం, ఈ యొక్క మనువాద సమాజం. ఇది ఇవాళ తెలిసి చేస్తున్నటువంటి పని, ఇది తెలియక చేస్తున్నటువంటి పని కాదు. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలి? మనం ఇక్కడ ఇక్కడ ఒక్క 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 హెచ్చరిక చేయాలి. అంబేద్కర్ వాదులకు హెచ్చరిక చేయాలి. ఏంటంటే కొన్ని సందర్భాల లోపల వీళ్ళు చేస్తున్నటువంటి ఈ యొక్క ఈ దుష్టశక్తులు చేస్తున్నటువంటి దుష్టశక్తుల వల్లనేటువంటిది కూడా తెలుసు. ఈ దుష్టశక్తులు చేస్తున్నటువంటి తెర వెనుక ఉండి ఆడిస్తున్నటువంటి ఈ నాటకానికి మాట బద్మాష్ నా కొడుకులు మాట్లాడుతున్నటువంటి దొంగ బద్మాష్ మాటలు కంట్రోల్ కావాలంటే అంబేద్కర్ అనుయాయులు కూడా బుల్లెట్లు వాడతారు, తుపాకులు వాడతారు అనేటువంటి ఒక హెచ్చరిక చేయాలి. ఎస్, డెఫినెట్గా ఒక లక్ష మంది మొదటి దశలో ఒక లక్ష మంది ఒక లక్ష తుపాకులు ఈ దేశం లోపల పట్టాలి. రెండవ దశ లోపల ఒక ఐదు లక్షల తుపాకులు, మూడో దశ లోపల ఒక యాభై లక్షల తుపాకులు పట్టడానికి ప్లాన్ అనేటువంటిది, ఒక బ్లూ ప్రింట్ అనేటువంటిది బయటికి చెప్పేసేయాలి. లే లేకుండా మారుతుంది అనుకుంటారు. నువ్వు ప్రశాంతంగా నేను చదువుకొని నేను అడ్వకేట్ అయిపోయినా, నేను డాక్టర్ అయిపోయినా, నేను ఇంజనీర్ని అయిపోయినా, నేను ప్రశాంతంగా నా పిల్లల్ని చదువుకొని నేను ప్రశాంతంగా ఉండాలంటే నేను ప్రశాంతంగా ఉండనిస్తారు ఈ దేశం లోపల ఉండనియరు. పూలే వాదాన్ని, అంబేద్కర్ వాదాన్ని, పెరియార్ వాదాన్ని, వివిధ గురువుల వాదాలని, సోషలిస్టులు, డెమోక్రట్ల వీళ్ళ వాదాలను అన్నింటినీ కూడా కలుపుకొని ఇతర శక్తులను కూడా ఈ భారతదేశంలో కూడా కలుపుకొని ఒక ఒక మహాభారత యుద్ధానికి సిద్ధం కావాలి. దానికి సిద్ధమని చెప్పాలి. ఈ లైన్ లోపల, ఈ డైరెక్షన్ లోపల మాట్లాడడం కోసం రెడీ కాకపోతే ఇటువంటి బద్మాష్ దొంగ నా కొడుకులు ఈ దొంగ మాటలు మాట్లాడడం అనేటువంటిది కానీ కాదు. హెచ్చరిక జారీ చేస్తున్నా, హెచ్చరిక జారీ చేయడానికి ఈ సమాజం తయారు. ఇంకొకటి ఇంకొకటి ఏమున్నది, చాలా ఒక నెల రెండు నెలల నుంచి ఒక వైరల్ చేస్తూ ఉన్నారు. ఒకటి ఏంటంటే ఒక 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 మెసేజ్ పెడతా ఉన్నారు. ఏంది? రాజ్యాంగంలో నుండి రిజర్వేషన్లు, సెక్యులరిజం, మైనారిటీలు అనేటువంటి ఈ మూడు పదాలు తీసేస్తే దేశంలో ఉన్నటువంటి తొంభై శాతం సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి మాట్లాడుతున్నారు. సరే, సెక్యులరిజం, మైనారిటీలు నేను ఇక్కడ కొన్ని ఒకటే పదం చెప్తున్నాను, ఇంకా మూడు పదాలు కూడా ఎట్లా ఎట్లా తీసేస్తారా? రిజర్వేషన్లు తీసేస్తారా? అయితే ఈ రాజ్యాంగంలోకి అనే పదం తీసేస్తారా? ఇంత ధైర్యం రా మీకు, ఎట్లా మాట్లాడుతున్నారా మీరు?
ఎందుకు మాట్లాడుతుర్రు ఈ బద్మాషన కొడుకులు? అరే మనం సాఫ్ట్గా స్మూత్గా ఇంటలెక్చువల్స్ మేము ఏదో స్మూత్గా మాట్లాడతామంటే కుదరదు భయ్. తయారు కాన్రి, బయటికి రండ్రి. ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్ల జనాభా ఉన్నటువంటి ఈ దళిత సమాజం యాభై లక్షల సైన్యాన్ని తయారు చేయకపోతే, హెచ్చరిక జారీ చేయకపోతే, ఈటిక జవాబు పత్తరిసే ఇయ్యకపోతే, నేనేదో ప్రశాంతంగా కేవలం డెమోక్రసీ ద్వారానే అన్నీ జరుగుతాయనంటే డెమోక్రసీని కాపాడడానికి కూడా శక్తి ప్రదర్శన మనము చేయాలి. డెఫినెట్గా శక్తి ప్రదర్శన దశ లోపల అంబేద్కర్ అనుయాయులు అంబేద్కర్ అనుయాయులు ఇతర సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి డెమోక్రట్లను కలుపుకొని ఒక మహాశక్తి ఈ దేశం లోపల వస్తుంది అని హెచ్చరిక చేస్తున్నా. అంబేద్కర్ అనుయాయులు మీరు కూడా ఇళ్ళల్లో పండుకోకుర్రి, పండుకొని ఆలోచన చేయకుర్రి. ఓ పురుషత్గా మేము ఉంటామంటే కుదరదని చెప్పుతూ తయారు కావాలి. ఈ దేశం లోపల ఒక యుద్ధం అనేటువంటిది బరాబర్ ఒక సామాజిక యుద్ధం అనేటువంటిది ఈ దేశంలో వచ్చి తీరుతుంది. దానికి వాళ్ళు ప్లాన్ చేస్తుర్రు, దాన్ని అర్థం చేసుకోర్రి. దాన్ని జవాబు చెప్పడానికి నిద్రలో ఉన్నటువంటి వాళ్ళు లేవ్వండి, మేల్కొనండి. ఇదే నా సలహా, ఇదే నా సూచన, ఇదే నా హెచ్చరిక, ఇదే నా మెసేజ్. అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్.